హలో అండి, ఈరోజు మనం స్వీట్ షాప్ స్టైల్ పాలకోవాని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పాలకోవా చేసుకోవడానికి మనం జస్ట్ 4 ఇంగ్రీడియంట్స్ని వాడుతున్నామండి. సో లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో 4 టీ స్పూన్స్ నెయ్యి, అలాగే 1 కప్ వరకు మరిగించి చల్లార్చి పెట్టుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో 3 కప్స్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ మనకి మార్కెట్లో అవైలబుల్గానే ఉంటుందండి. ఇప్పుడు దీనిని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో అర కప్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకొని మళ్ళీ అంతా లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకోవాలి. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అంతా రావడానికి ఒక 5 to 10 minutes పడుతుందండి. సో అప్పటి వరకు మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా దగ్గరికి అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకి షుగర్ పౌడర్, మిల్క్ పౌడర్ అంతా బాగా కలిసి వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాతే మనం యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనకి బాగా దగ్గరికి అయిపోయి ప్యాన్ని వదిలేస్తూ ఉంటుందన్నమాట. మనకి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని మనకి కోవా మిశ్రమం కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే పాలకోవాలాగా ఉండలు చేసుకోవాలి. దీని మీద గార్నిషింగ్ కోసం జీడిపప్పు, బాదం లేదా పిస్తా ముక్కల్ని కట్ చేసి పెట్టుకుంటే అంతేనండి, మన స్వీట్ షాప్ స్టైల్ పాలకోవా రెడీ అయిపోయినట్టే. జస్ట్ 4 ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా అయిపోయింది కదండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.